హాయ్ కిట్టు, ఇంటికి వెళ్ళిపోయావా? ఎప్పుడు పెడితే నువ్వు ఒక్కరు వచ్చారు మెసేజ్. నువ్వు పెట్టేవయ్యా ఇప్పుడు వచ్చే. ఇంటికి వెళ్ళావా? ఇంకా దారిలో ఉన్నావా? ఏంటక్క ఏం మాట్లాడడం లేదు? ఏమైనా మాట్లాడితేనేగా ఎవరైనా వస్తారు. నా ఇంటికి వచ్చాను. లేదు, మన వాళ్ళు ఎవరైనా వస్తేనే మాట్లాడదామని కూర్చున్నా, అందుకని మాట్లాడడం లేదు. ఎవరైనా వస్తారా మన వాళ్ళు మెసేజ్ పెడితే మాట్లాడదామని కూర్చున్నా, అందుకని మాట్లాడడం లేదు. ఓరి నాయన కొత్తగా నాకు లైకులు వద్దురయ్యా, కామెంట్స్ వద్దురయ్యా బాబు, టైం పాస్ అవ్వట్లేదని పెట్టా. శ్రీలత కిట్టిందేమో చూసుకున్నా, శ్రీలత కిట్ల లేకపోతే కాసేపు ఎందుకు. ఏం చేస్తున్నావు అక్క? ఏం చేయట్లేదు కిట్టు. లేకపోతే శ్రీలత అక్కతో కొద్దిసేపు ఆడుకుందును. హాయ్ గీతక్క, హాయ్ మాధవ్ రెడ్డి. లతక్క పెట్టలేదు పెట్టలేదు పెట్టలేదు, అదే చూస్తున్నా. Hi Kittu bro. ఓయమ్మో. హాయ్ కరుణాకర్ అన్నయ్య, హాయ్ మాధవ్ మామ, హాయ్ హాయ్. శ్రీలతక్క జాంకాయలు ఎట్టిందయ్యా, జాంకాయలు.
Okay bye all. సరే సరే వెళ్ళరా అయ్యా. హాయ్ చెప్తావు బాయ్ చెప్తావు. Like done. Bye all. హా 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 చూసా మా పెరటి జాంపళ్ళు అన్నట్టుందా? నేను వినలేదులే. జాంపళ్ళు చూసాను కానీ సాంగ్ వినలేదు. అవునా, సాంగ్ ఎట్టి పెట్టిందా? బాలాగారేమో బియ్యం పంపించమంటున్నారు. హా. బాలాగారేమో బియ్యం పంపించమంటున్నారు పాపం. నేనేమో మా బావను పంపించమంటే బాలాగారేమో బియ్యం పంపించమంటున్నారు. బియ్యమా? ఆ, బియ్యం పంపించమన్నారు మన బాలాగారు. అయ్యా ఇదిగోరు చూస్తున్నారు కదయ్యా. నాకు భీమవరం చేపలు పంపించు. అలాగే అలాగయ్యా, వైజాగ్లో దొరకనాయి కదా, భీమవరంలో దొరికేవి. Hello. Six year go. Hello G, good morning, good evening అంట. ఎవరయ్యా నువ్వు? కొరియర్ చేయి. నాకెందుకయ్యా, వెళ్ళి పని చూసుకోయ్యా బాబు, నువ్వెవరువో. కొరియర్ చేయి, చేస్తా చేస్తా కొరియర్. ఓర్ని. అవునవును, ఎందుకు కిట్టు మనకే కొత్త వాళ్ళు రానివ్వను నేను. నేను ఇప్పుడు జస్ట్ రన్ ఎంత పెట్టాను, ఒక హాఫ్ అన్ అవర్ కూడా ఉంచను, తీసేస్తాను. ఇలా అయిపోయేటక్క యూట్యూబ్ మీద ఆసిపోయింది మా అక్కకి. లేదు కిట్టు, సరదాగా పెడుతున్నాను నేను అంతే, టైం పాస్కి.
Very good. Time pass పెడుతున్నాను కిట్టు. ఒక టెన్ మినిట్స్ ఉంచి నిన్ను కూడా ఆడుకోవడానికి వెళ్ళాడు. వాడిని తీసుకొచ్చి స్నానం చేపించి అన్నం పెడతాం తర్వాత. అందాక కూర్చుందామని సరదాగా పెట్టా live. మన శ్రీలత అక్క ఎట్టిందేమని చూసా, అక్క ఎట్లా అక్క బిజీగా ఉంది. అక్కడ ఇంకా చీకటి రాలే, మాకు వచ్చేసింది. ఎందుకు రాలేదయ్యా, మాకు చీకటి వచ్చేసింది. అదే చీకటిగానే ఉందా? నేనే లైట్లు వేసుకున్నాను. చీకటిగానే ఉందిగా. మాకు చీకటిగానే ఉంది. ఓ ఓకే ఓకే. ఆ, ఓకే. అయ్య బాబు, ఏకంగా ఎనిమిది మంది చూస్తున్నారు కిట్టు. మనకు కావాల్సినప్పుడు చూడరు, ఇప్పుడు చూస్తారు. బుజ్జి తల్లికి గో గూగుల్ పిన్ వచ్చిందంట. బుజ్జి తల్లికి వీడియో పెట్టింది చూసావా? ఓన్లే కామెంట్స్ పెట్టకపోయినా లైక్స్ ఇస్తున్నారు. అవును, ఎవరో ధర్మాత్ములు ఏడిచ్చారు. నువ్వు కాకుండా మాధవ్ ఒకటి, నువ్వు ఒకటి, ఇంకా కానీ ఐదుగురు ఎవరో ఇచ్చారు. మన శ్రీలతక్క ఏ వీడియో తీసుకుంటుందో, లేకపోతే ఏ వంట చేస్తుందో, ఏ ఆమెనీకో దామిని సర్దుతుందో ఏమో మరి. ఈ పాట కట్టేది. అవును చూశాను. బుజ్జి తల్లి ఎలా ఉంది ఉండేదో అలా మాట్లాడుకుంటూ బాగానే వెళ్తుంది. గ్రేట్. అవునవును, ఫేస్ చూపించకుండా అసలు చాలా కష్టపడిందిలే కిట్టు. వామ్మో, అసలు రాత్ర పన్నెండింటికి పెడితే తెల్లారి గట్ల ఏడింటికి అయిపోయింది ఒకసారి live. లతక్క బిజీ అయిపోయింది. అవునవును, లతక్క బిజీ అయిపోయింది. పొలాలకు కూడా వెళ్ళేది కాదంటమ్మా పాపం అమ్మ. యూట్యూబ్ పుణ్యమంట పొలాలకు కూడా వెళ్తుంది శ్రీలతక్క. ఎంత బిజీ అయిపోయిందో శ్రీలతక్క. జామకాయలు ఎక్కడ దొరికినాయి? ఒకటి పచ్చిది ఒకటి ముగ్గింది పెట్టి జాంప జాంపలు జాంపలు అమ్మ కూడా మానేసి ఏంటది పెరట్లో. ఏ జాంపళ్ళు పెరట్లో కాసిన జాంపళ్ళు అనేది పెట్టింది అన్నావు కదా.
అవును, ఈ రోజుల్లో అలా ఉండడం కష్టం. చాలా బ్యాడ్ కామెంట్స్ వస్తుంటుంటే అవన్నీ తట్టుకోవడం, ముందుకు వెళ్ళడం సూపరో సూపరు. అవునవును, అది కూడా అర్ధరాత్రి ఎట్టిదయ్యా. పన్నెండింటి నుండి అర్ధరాత్రి పన్నెండింటి తెల్లారగట్ల ఏడింటి వరకు live పెట్టింది. ఆ ఇప్పుడు ఏం చేస్తావక్క వంట? ఏం చేయలేదు, పొద్దున్నే ఎగ్ కర్రీ ఉంది. సరే సరే కిట్టు, బాయ్. మన శ్రీలత అక్క రాలేదా? చూడాలి.